ఇంకా ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ గేదెలన్నీ కూడా ఎండలో పెట్టుతున్నారు.
ఎండలోనండి బాబు, ఎండలోనండి ఉసూరుమంటా ఉంటున్నాయండి.
ఏమైందమ్మా అసలు? ఏమైంది అసలు?
ఎవరికి సంబంధించినవి కూడా కాదండి.
మా గేదెలను కట్టుకుని మేము ఏదో ముసలోళ్ళు పనిలోకి పాటలకి వెళ్ళకపోతున్నారండి. వెళ్ళకపోతే ఆ గేదెలు
కావాలని చేసిన పనండి ఇది.
కావాలని చేశారండి.
ఏమి తీసుకోకుండా.
ఎవరు చేశారు? ఎవరు చేశారు?
తెలుగుదేశం పార్టీ అండి.
మరి ఎమ్మెల్యే గారు వచ్చాడా?
ఎమ్మెల్యే గారే పంపించాడంట.
ఎమ్మెల్యే పంపించాడు.
ఎమ్మెల్యే గారే పంపించారంట.
ఎవరు వచ్చారు మీరు ఖాళీ చేయించడానికి?
పోలీసు వాళ్ళు వచ్చారండి.
ఎంతమంది వచ్చారు పోలీసులు?
ఉంటారండి, 30 మంది ఉంటారండి.
మంది దాకా ఉన్నారండి. ఉన్నారండి ఆడోళ్ళు మగోళ్ళు కూడా, కానిస్టేబుల్ ఆడోళ్ళు కూడా వచ్చారండి.
మొత్తానికి ఒక 50 మంది ఉంటారు.
పోలీసులు.
చెప్తున్నాను.
ఎందుకండి కార్లు అక్కడ ఎట్టేశారండి. ఎవరన్నా ఏదన్నా దెబ్బలాడితే అక్కడ ఎట్టుకుపోతారు మమ్మల్ని దేవర్షంగా చేసేసి
తీసుకుపోదామని వచ్చేసారండి.
చేసేసి
శుభ్రంగా అలా చేసేసారండి.
అన్నీ తీసేసారండి మాకు గేదెలు కట్టి.
గేదెలు కొట్టుకొని తగలేదండి మాకు.
సామానాలు కూడా వేసిపోయారు. సామానాలు, ఆ పుల్లలు, పిడుకులు
సరే, ఇది అవుతుంది.
కావాలని ఎమ్మెల్యే మొత్తం
అన్ని చెట్లు పుట్టలు అందులో ఉన్న
ఆ గేదెలను అలాగే
కావాలని చేశారండి.
సామాను కూడా వేసిపోయారు.
పెట్టుకుని ఉన్నామండి మరి.
ఎమ్మెల్యే గారి ద్వారాగా చేశారండి.
రాత్రి బేర బేర మళ్ళీ చేసి గేదెలు
ఎమ్మెల్యే గారండి, ఎమ్మెల్యే ద్వారాగా చేశారండి.
వేసిపోయారు, శుభ్రం చేసిపోయారు.
ఏమి దారి లేకుండా చేసేసారండి.
ఏదో చేసేసి వేసిపోయారు.
మరి
అదండి, మళ్ళీ ఎవరో బొమ్మలు పెడతారండి ఇక్కడ తెచ్చి ఆ సొంత స్థలాలు పెట్టుకోవాలి కదండి.
కూడా లేదు. అలాగే ఏడిపించారు.
మా స్థలాలు ఆక్రమించేసుకుని,
మా పిల్లలు
ఒక్కొక్కరికేనే.
మా స్థలాలు ఆక్రమించేసుకుని వేరే వాళ్ళు బొమ్మలు పెడతారటండి.
ఇది మీ స్థలాలా?
మరి ఎమ్మెల్యే గారు బొమ్మలు పెట్టుకుంటారటండి ఇక్కడ.
వాళ్ళ బొమ్మలా?
బొమ్మలు పెడతారంటండి మరి.
ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు బొమ్మలు కూడా పెట్టిస్తారటండి ఇక్కడ.
ఎవరు బొమ్మలు పెడతారు?
ఆ సొంత స్థలాల్లో పెట్టుకోవాలి కదండి. మా స్థలాలు ఆక్రమించేసుకుని పెట్టుకుంటే ఎలాగండి మరి?
పార్కులు చేసేస్తారండి.
మా జీవనాధారం ఇదే కదండి. మరి మా
మాకేమో
పార్కులు చేసేసండి.
జీవనాధారం తీసేసుకుంటే
పోనీ
ఆడపిల్లలండి, అందరూ
ఎలాగండి?
ఎవరికి అడ్డులేదు ఇది.
ఆడపిల్లలు ఉన్నారండి.
పార్కులు చేసేసండి.
మీ పాకలో ఈ అన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
ఇది స్థలాలు ఇచ్చిన కానించేనండి,
అవన్నీ 50 40 సంవత్సరాలు బట్టి ఉన్నాయండి.
సంవత్సరాలు బట్టి నుంచి ఉందండి.
స్థలాలు వచ్చిన కానించి ఉన్నాయండి.
సంవత్సరాలు బట్టి
ఓ 40 ఏళ్ళు,
50 సంవత్సరాల పైన ఉన్నదండి.
ఎప్పటి నుంచి అండి మరి?
ఇది ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చినప్పటి నుంచి ఉన్నాయండి.
50 సంవత్సరాల పైనుంచండి.
కానీ పాకేసి స్థలాలు వచ్చాక కప్పెట్టి 60 సంవత్సరాలు అయింది పాకనేసి.
ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చినప్పటి నుంచి ఉన్నాయండి.
ఆకలేసి
60 ఏళ్ళ నుంచి ఉంది.
ఇందిరాగాంధీ ఆ ఇల్లు ఇచ్చిన కాడి నుంచి స్థలం అలాగే
ఇందిరాగాంధీ ఇచ్చిన కానించి ఉందండి.
స్థలం అలాగే ఉండిపోయింది.
ఉన్నదండి. కావాలని చేశారు ఆ పని,
ఈ పరిపాలన కూడా మా జోలికి రాలేదు.
రాలేదండి.
కావాలని చేసింది ఏంటి?
రాలేదండి.
కావాలి.
ఇందిరమ్మ గారు వచ్చిన పరిపాలన
కొత్త ప్రెసిడెంట్ గారు కూడా మమ్మల్ని ఏమనలేదు.
ఎవరు ఎవరు ఏమనివ్వరు కదండి.
అసలు ఆయన పాకలోని నిలబెట్టుకునేవారు పాటలు. మేము వచ్చాం, ఆయన ఎవ్వరు ఏమనలేదండి.
ఇగో ఏళ్ళ ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చాకండి మమ్మల్ని అలా దాఖలు చేసి పాడేశారు.
మమ్మల్ని ఎలాగ ఏడిపిస్తున్నారండి.
అవుతమ్మా,
మా ఉసురు తగులుతుందండి, మా ఉసురు తగలకుండా
రాత్రి అంతమాను ఆరుతో కూర్చున్నాయండి నీళ్ళ లేక.
మా పిల్లలు
దేవర్శంగా చేసి పాడేశారండి. మరి
తగలకుండా
మా మొగుడు చూస్తే పనుల్లోకి వెళ్ళలేరండి.
ఈ ఎండలోనే పెట్టేశారు గేదెలు కూడా.
అగ మొగుడు చూస్తే పనుల్లోకి వెళ్ళలేరండి. ఒక్కొక్క గేదెలు తెచ్చుకుని మేపుకుంటారు. ఒక్కొక్క ఎదురు కొనుక్కో కాలుకో లేకపోతే కొనుక్కున్నా వెనకలేక బతుకుతున్నామండి మేము.
మరి కాదు, మరి ఇందులో ఉండి సామాన్ ఏమైందమ్మా?
లేదు, అట్టుపోరండి.
సామాను అయితే పట్టుకెళ్ళిపోయారు.
లేకపోతే ఆట మీదే కట్టుకోరండి.
కంగారు కంగారు తీసుకుని అన్నీ అంతే.
ఇదిగోండి, టాటేసి లాగేసిపోయారండి.
మొత్తం దున్నేశారు.
మొత్తం దున్ని పాడేయారు.
ఇదిగో చూడండి,
ఎప్పుడు? నిన్న ఎన్ని గంటలు?
5 గంటల నుంచి 12 గంటల వరకు ఇంకా జేసీబీలతో ఏదో అడ్డు వస్తుంది అలా లాగేయడమేనండి మొత్తం.
అప్పు చేసుకుని ఇసుకనే కంకర వేసుకున్నాను.
మరి కావాల్సిన తీసుకున్నాం అంతే అండి పక్కకి.
అప్పు చేసుకుని 2,000 రూపాయలు అప్పు చేసుకుని ఇసుకనే కంకర వేసుకున్నాను. ఆ కొక్కుల మీద వచ్చేసి ఆ ఇసుక అంతా అలా గెంటేసి ఇలా కంకర కూడా కావలి మట్టిలో పోసేస్తాను అంటున్నారండి. ఇదేంటంటే బాబు బోర్డు అప్పు చేసుకున్నాను, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, 15 ఏళ్ళు అయింది అయ్యి కొత్త కట్ట అవి
బతిలాడుకుంటే
కొన్ని వస్తువులు తీసుకుంటానికి బతిమలాడుకున్నామండి.
వేసుకుంటాను బాబు అని అయితే ఎస్ఐ గారిని అడగమన్నారు. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి దండ పెడితే అయితే పట్టుకో అమ్మ, ఎన్ని రోజులకి అవుతుంది అన్ని రోజులకి తీకు అని చెప్పాక అప్పుడు ఆపారండి. లేకపోతే కొక్కులో పెట్టేసి కొక్కులో గెంటేసిందండి.
గట్టిగా మాట్లాడితే అక్రమ కేసులు వేసేస్తా అంటున్నారండి. ఏదో కేసులు వేసి లోపల దోసేస్తా అంటున్నారండి.
ఇసుక చెట్లు పడిపోతే లాగేసి పట్టుకో మరి
గట్టిగా మాట్లాడితే ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళు లోపల దోసేస్తా అంటున్నారు అంతే అండి. కేసులు
మా రేకు అసలు
అవుతామా
మానేస్తా అంటున్నారు అంతే అండి.
లేకడం లేదండి.
బాగుతాడు నన్ను రాత్రి కొట్టి
70 ఏళ్ళెట్టి కొత్తగా వేసుకున్నామండి రేకు సావిడి, శుభ్రంగా లాగి పడేశారండి.
రేగు సౌండ్ లాగేసి పట్టుకో లాగేశారు పట్టుకోరు. పిల్లలు కూడా.
చీటు చేసుకున్నామండి. మరి అలా ధ్వంసం చేసి పాడేశారండి. ఎమ్మెల్యే గారు పంపాడు అంటుంది. మరి ఎమ్మెల్యే గారు మరి అలా కుటుంబం నాశనం చేసేస్తాడేమండి? మరి ఎమ్మెల్యే గారు మేలు చేయడేమండి?
కనీసం అడగడానికి వస్తారు కదండి, ఓట్లు అడగడానికి వస్తే అప్పుడు
ఎమ్మెల్యే గారు మేలు చేయడేమండి? కుటుంబం కూల్చేస్తాడేమో.
చెప్పలేదండి మరి. కనీసం పరామర్శించినా కూడా రాలేదండి.
కుటుంబంలో కూల్చేస్తాడేమండి? ఎమ్మెల్యే గారు మేలు చేయడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు మేలు చేయడు. కుటుంబం కూల్చేస్తాడు అంతే. మా బొచ్చు కడగొట్టేశారు సరండి ఇదంతానే. లేకపోతే బోర్డు ఉన్నాయండి ఆ రోడ్ల మీద, పంపుల బోర్డు ఉన్నాయండి. అవన్నీ సొంతమేనండి. మరి దీనికి కావాలని చేసిన పని అండి ఇది. మరి దీనికి న్యాయం తీర్చాలి.
చాలా బిల్డింగ్లే పోతాయి.
మరి దీనికి న్యాయం తీర్చండి మరి.
మన ఊర్లో చాలా బిల్డింగ్లు పోతాయి. దీనికే పట్టేస్తారు.
అక్రమ స్థలాలు ఏం
పార్కులు పెట్టించేశారండి. పార్కులు పెట్టించేసి బొమ్మలు పెట్టుకుంటారండి.
అక్రమంగా బిల్డింగ్లు కట్టి
అవి మేము చూస్తా ఉండాలండి. అవి మేము చూస్తా ఉండాలండి.
అదే ఆయన చూసినప్పుడల్లా వాళ్ళు పెట్టి మా కొంపలు కూల్చేసి పెట్టిన బొమ్మలు
బొమ్మలు చూస్తా ఉంటే మాకు కడుపు నిండిపోతుంది. అవి మా కడుపు నిండిపోతుందండి. ఆమె ఎమ్మెల్యే గారు అవన్నీ బొమ్మలు అక్కడ పెట్టేస్తే మా కడుపు నిండిపోతుంది. అవి చూసుకుంటుంటామండి మేము ఆ బొమ్మల కాడ.
ఆ ఎస్సీ గారు
పంపలు కూల్చేయకూడదండి. ఎవరు వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే న్యాయమే జరగాలి. న్యాయం జరిగితేనే ఈ సంవత్సరం అయితే మళ్ళీ సంవత్సరం అయినా న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది. కొంపలు.
అలాగే బాబు ఇలా చేశారంటే
అనపర్తి నియోజకవర్గం కుతుకులూరు గ్రామం ఎస్సీపేటలో మరి నిన్న జరిగిన ఇల్లు కూల్చివేత చూస్తూ ఉంటే ఇది ఏ రకంగా విధ్వంసం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ముఖ్యంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తన ఎమ్మెల్యే అయిన తర్వాత పేదల ఇల్లు ఎక్కడైతే ఇది ఉందో అక్కడ కూల్చేయడమే తన పని. ముఖ్యంగా మరి తన ఎమ్మెల్యే అయిన తర్వాత బిక్కవోలులో కూల్చేశారు, పందలపాకలో కూల్చేశారు, రాజుపాలెంలో కూల్చేశారు, పెదపూడిలో కూల్చేశారు, అదేవిధంగా దోమాళ్ళలో కూల్చేశారు. ఈవేళ మళ్ళీ సుమారు 10 ఇల్లు కింద వాళ్ళు వాడుకుంటున్నారు. పాపం ముసలోళ్ళు అయ్యి ఉండటానికి, అదేవిధంగా పశువులు కట్టుకోవడానికి ఇవి కూడా వాడుకుంటున్నారు. సుమారు 10 ఎస్సీపేటలో ఉన్నటువంటి 10 ఏవైతే మరి ఇళ్ళ వీళ్ళు నిర్మించుకున్నారో అవన్నీ కూడా పోలీసు బందోబస్తు పెట్టి కూల్చేయడం. మరి రామకృష్ణారెడ్డి నేను ఒకటే చెప్తా ఉన్నాను వీళ్ళందరి సమక్షంలోనూ, ఇది ఎక్కడ న్యాయం అంటే పేదవాళ్ళు ఇల్లు కూల్చేయాలా అంటే కూల్చేస్తే కానీ నీ కడుపు నిండదా? మళ్ళీ వీళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ ఎవరియో విగ్రహాలు పెడతారట, రోజు మా ఇల్లు కూల్చేసేందుకు వాళ్ళ విగ్రహాలు చూసి మేము దండం పెట్టుకోవాలా ఏంటి అని వాళ్ళు బాధపడుతున్నారు. అంటే నువ్వు విగ్రహాలు పెట్టించడానికి వీళ్ళు ఇల్లు కూల్చేయాలా? ఏ నీకు బోళ్ళంత ఆస్తి ఉంది, బోళ్ళంత సంపాదించేమే, ఒక స్థలం కొనుక్కుని అందులో నీ ఇష్టం వచ్చిన నీ ఎంతమంది కావాలంటే అంతమంది విగ్రహాలు పెట్టుకోవచ్చు కదా. పేదవాళ్ళు ఇల్లే కావాలా నీకు?
వీళ్ళ గుడిసెలే పడగొట్టేయాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ దౌర్జన్యం? ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా దౌర్జన్యం జరుగుతుంటే అనపర్తి నియోజకవర్గంలో ఇంకో రకంగా దౌర్జన్యం. తనకి ఏది అయితే అడ్డుందో, తను ఏవైతే అనుకున్నాడో అనుకున్నది అనుకున్నట్టుగానే చేసేయాలి. దానికి మరి అంత ఇదిగా నువ్వు చెయ్యాలంటే అంత పోలీసు నిజంగా రికార్డెడ్గా మీకు ఏమన్నా ఉంటే ఆ పోలీసులు ఎందుకు, 100 మంది పోలీసులు ఎందుకు, నలుగురు ఐదుగురు ఎస్ఐలు ఎందుకు, లేడీ కానిస్టేబుల్ ఎందుకు, ఇంతమంది ఫోర్స్ తోటి దళితుల యొక్క మరి గుడిసెలు తీసేయడానికి ఇంతమంది పోలీసులు అవసరమా? నీకు ఏ రకంగా హక్కు ఉంది? నువ్వు ఈ తీసేసి ఇక్కడ విగ్రహాలు పెట్టేస్తావా? ఎవరు విగ్రహాలు పెట్టేస్తావు? కనీసం మానవత్వం ఉందా నీకు? అసలే ముసలోళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఈ గుడిసెల్లోనే పడుకుంటున్నారు. పని పాట లేకుండా ఎక్కడ పనికి వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళు ఏదో గేదెలు మేపుకుంటూ అలాగే కాలక్షేపం చేస్తున్నారు. వాళ్ళందరి జీవనోపాధి పోతుంది. రా ఇక్కడికి వచ్చి చూడు, ఆ గేదెలను అయ్యి కూడా చూస్తుంటే ఆ చెట్ల కింద రోడ్డు మీద ఎలాగుంటున్నాయో గేదెలు తిరుగుతున్నాయో. కనీసం ఇక్కడికి వచ్చి మాట్లాడు, నీకు దమ్ముంటే నువ్వు ఎందుకు పడగొట్టించావు ఏంటి అన్నది వచ్చి ఇక్కడ మాట్లాడు. పోనంటే పక్క బాడు దూరం, పక్క గ్రామం ఏమిది, 5 నిమిషాల పని. ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా, పలానా కారణంతో తీయించామని. అదేమీ లేదు, ఫోర్స్ తోటి ఏదో రౌడీయిజంగాను చేసేయడం. నీ రౌడీయిజాలు గోండాయిజాలు ఏటెళ్ళ కాలం మాత్రం సాగుద్ది మాత్రం నువ్వు అనుకోవద్దు. గ్యారంటీగా నీ పాపాలు కూడా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపాలు పండుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ప్రజలే నీకు సరైన బుద్ధి ఏ రకంగా చెప్పాలో ఆ రకంగా చెప్తారు. అప్పుడు చూద్దాం. ఇటువంటి దౌర్జన్యకాండలు చేసిన వాళ్ళందరూ కూడా నీకంటా గొప్పవాళ్ళు, నీకంటా కూడా దారుణాలు ఓడికట్టిన వాళ్ళు ఉన్నారు. హిట్లర్ లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళతోటి పోల్చుకుంటే నువ్వెంత? ఇంకా 3 సంవత్సరాలు ఉంది, 3.5 సంవత్సరాలు. లాస్ట్ 6 నెలలు ఇంకేముండదు. 3 సంవత్సరాల్లో సినిమా అయిపోద్ది. అయిపోతే ఈ ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి ఏ రకంగా వస్తావు? ఇప్పుడు వాళ్ళదే చెప్తున్నారు, రేపు మా దగ్గరికి ఎలా వస్తాడని. చూద్దాం ఏంటి అన్నది, వీళ్ళ రియాక్షన్ ఏ రకంగా ఉంటుందా అన్నది రానున్న రోజుల్లో నువ్వు చవి చూస్తావు. నువ్వు ఇప్పటికైనా కూడా పద్ధతి మార్చుకో. ఇటువంటి పేదవాళ్ళు గృహాలన్నీ కూడా దోమాల్లో చూసాం, ఏ రకంగా చూసాం అన్నది నీకు ఎక్కడికక్కడే కక్కుర్తి. పక్కన్న లేఅవుట్ వాళ్ళ దగ్గర వాళ్ళే చెప్పారు, సుమారు 20-25 లక్షలు వాళ్ళ దగ్గర తీసుకుని ఆ పేదల ఇల్లు అన్నీ కూడా బీసీ ఎస్సీలకి సంబంధించిన ఇల్లు తీయించేసామని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు కూడా నీకు ఏదో ప్రతిఫలం ఉంటుంది, ప్రతిఫలం లేకుండా నువ్వు ఏది కూడా చెయ్యవు. ఏదో ప్రతిఫలం ఆశించే ఇటువంటి పనులన్నీ కూడా చేస్తుంటావు. ప్రతిఫలం ఆశించి పేదోళ్ళ మీద నీ ప్రతాపం జీవించుకో. నీకు ఏదన్నా దమ్ముంటే ఒక వ్యాపారం చేసుకో, సంపాదించుకో. అంతేగాని అడ్డదారిని ఈ రకంగా పేదవాళ్ళకి ఈ రకంగా అన్యాయం చేసి ఈ రకంగా వీళ్ళని రోడ్డును పడేసి నువ్వు సంపాదన అంటే అది కూడా ఒక సంపాదనేనా? అటువంటి ప్రకృతి పనులు చేయకు ఇక నుంచి అన్నా కూడా.